రోజంతా ఇల్లు, ఆఫీస్, పిల్లల బాధ్యతలతో సతమతమవుతూ మీ ఆరోగ్యం గురించి పట్టించుకోవడం మర్చిపోతున్నారా? చాలామంది మహిళలు చేసే పొరపాటే ఇది. ఈ 4 నిమిషాల్లో ప్రతి మహిళ ఖచ్చితంగా పాటించాల్సిన 10 ముఖ్యమైన ఆరోగ్య చిట్కాల గురించి తెలుసుకుందాం. మీకోసమే ఈ వీడియో. పురుషులతో పోలిస్తే మహిళల శారీరక, మానసిక అవసరాలు కాస్త భిన్నంగా ఉంటాయి. హార్మోన్ల మార్పులు, ఒత్తిడి, పోషకాహార లోపాలు వారిని త్వరగా ప్రభావితం చేస్తాయి. అందుకే కుటుంబం మొత్తానికి అండగా నిలిచే మీరు మీ ఆరోగ్యాన్ని అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు. ఇప్పుడు ఆ 10 సూత్రాలేంటో చూద్దాం. చిట్కా నెంబర్ 1, సమతుల్య ఆహారం, బ్యాలెన్స్డ్ డైట్. చాలామంది మహిళలు తినడం తగ్గిస్తే బరువు తగ్గుతాం అనుకుంటారు. కాని అది తప్పు. తినడం మానడం కాదు, సరైనది తినాలి. ముఖ్యంగా ఐరన్ అంటే ఆకుకూరలు, ఖర్జూరాలు ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవాలి. ఇవి రక్తహీనత, ఎముకల బలహీనత రాకుండా కాపాడతాయి. చిట్కా నెంబర్ 2, హైడ్రేషన్. రోజుకు కనీసం 2 నుండి 3 లీటర్ల నీరు త్రాగాలి. ఇది మీ చర్మాన్ని కాంతివంతంగా ఉంచడమే కాకుండా జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు శరీరంలోని విషపదార్థాలను బయటకు పంపుతుంది. చిట్కా నెంబర్ 3, వ్యాయామం మానకండి. రోజూ బిజీగా ఉన్నా మీకోసం కనీసం 30 నిమిషాలు కేటాయించండి. అది వాకింగ్ కావచ్చు, యోగా కావచ్చు, లేదా ఇంట్లో చేసే చిన్న వ్యాయామం కావచ్చు. ఇది బరువును అదుపులో ఉంచడమే కాకుండా మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. చిట్కా నెంబర్ 4, కంటినిండా నిద్ర. రోజూ 7 నుండి 8 గంటల నిద్ర చాలా అవసరం. ఇది హార్మోన్లను బ్యాలెన్స్ చేయడానికి, ఒత్తిడిని తగ్గించడానికి మరియు శరీరం రిపేర్ కావడానికి సహాయపడుతుంది. చిట్కా నెంబర్ 5, ఒత్తిడిని జయించండి. మహిళలు ఎదుర్కొనే అతిపెద్ద సమస్య ఒత్తిడి. దీనిని తగ్గించుకోవడానికి ధ్యానం, ప్రాణాయామం లేదా మీకు ఇష్టమైన హాబీ కోసం సమయం కేటాయించండి. మీ టైం అనేది చాలా అవసరం. చిట్కా నెంబర్ 6, రెగ్యులర్ హెల్త్ చెకప్స్. సమస్య వచ్చిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్లడం కాదు. 30 ఏళ్లు దాటిన ప్రతి మహిళ ఏటా sugar, BP, thyroid, Pap smear వంటి పరీక్షలు చేయించుకోవాలి. అలాగే స్వీయ రొమ్ము పరీక్ష అంటే బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామ్ చేసుకోవడం చాలా ముఖ్యం. చిట్కా నెంబర్ 7, ఎముకల ఆరోగ్యం. ముఖ్యంగా 30 ఏళ్ల తర్వాత ఎముకలు బలహీనపడతాయి. కాల్షియంతో పాటు విటమిన్ డి కూడా చాలా ముఖ్యం. ఉదయం పూట కాసేపు సూర్యరశ్మిలో ఉండడానికి ప్రయత్నించండి.
చిట్కా నెంబర్ 8. మానసిక ఆరోగ్యం. మీ భావాలను లోపలే దాచుకోకండి. నమ్మకమైన స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో పంచుకోండి. బాధగా, ఒంటరిగా అనిపిస్తే నిపుణుల సలహా తీసుకోవడానికి వెనుకాడకండి. చిట్కా నెంబర్ 9. వ్యక్తిగత పరిశుభ్రత. ముఖ్యంగా ఇంటిమేట్ హైజీన్ అంటే అంతరాంగిక పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇది ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా కాపాడుతుంది. చిట్కా నెంబర్ 10. చెడు అలవాట్లకు దూరం. స్మోకింగ్, ఆల్కహాల్, అతిగా జంక్ ఫుడ్ తినడం వంటివి మీ హార్మోన్లపై తీవ్ర ప్రభావం చూపుతాయి. వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. చూశారు కదా, ఈ 10 చిట్కాలు పాటించడం పెద్ద కష్టమేమీ కాదు. గుర్తుంచుకోండి, మీరు ఆరోగ్యంగా ఉంటేనే మీ కుటుంబం ఆనందంగా ఉంటుంది. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం స్వార్థం కాదు, అది మీ మొదటి బాధ్యత. ఈ రోజు నుంచే మీ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. ఈ హెల్త్ టిప్స్ మీకు నచ్చాయా? అయితే ఈ వీడియోని వెంటనే లైక్ చేయండి. మీ స్నేహితురాళ్లకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం మన ఛానల్కు ఇప్పుడే సబ్స్క్రైబ్ అంటే సబ్స్క్రైబ్.